నిన్న విడుదల చేసినటువంటి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఫలితాలలోని శ్రేయ ఒకేషనల్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు మంచి ఉత్తీర్ణత విజయాలు సాధించారు. ఈ సందర్భంగా నేడు వారి కళాశాలలో అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను సన్మానించారు. ఈ కార్యక్రమానికి కరస్పాండెంట్ శ్రీ ఎండి ఇలియాస్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థినులను సత్కరించారు. పి మానస 475 మార్కులు, ఎంపీహెచ్లోని మొదటి సంవత్సరం సిహెచ్ సాహిత్య 936 మార్కులు, ఎంఎల్టీలోని ద్వితీయ సంవత్సరంలో మార్కులు సాధించారు. ఈ కార్యక్రమంలోని principal MD Majid, incharge principal అచ్చి హరికృష్ణ మరియు ఆధ్యాత్మిక బృందంలో పాల్గొని విద్యార్థిని విద్యార్థులను అభినందించారు.
నిన్న విడుదలైన ఇంటర్మీడియట్ వొకేషనల్ ఫలితాల లోపట మన శ్రేయ వొకేషనల్ కాలేజ్ అత్యంత విద్యార్థుల్లో ప్రతిభ కలిగిన విద్యార్థులు మంచి మార్కులు సాధించి Sahitya 936 second year and Manasa 475 MPHW ఫీమేల్లో అత్యంత మంచి ప్రతిభతో పాటు ఉత్తీర్ణత సాధించారు. దీనికి సహకరించిన అధ్యాపక బృందానికి మరియు ప్రిన్సిపాల్ అబ్దుల్ మాజిద్ గారికి అండ్ వైస్ ప్రిన్సిపాల్ హరికృష్ణ గారికి and Jyothi madam all team కూడా చాలా సపోర్ట్ ఇచ్చారు. పేరెంట్స్కి కూడా వాళ్ళు సహకరించారు.
My name is Sahitya, MLT second year. నేను సాధించిన మార్కులు 1000కి 936. ఈ మార్క్స్ ఇంత సక్సెస్ కావడానికి కారణం college support.
P Manasa, MPSW females. Intermediate కానీ ఇంటర్మీడియట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇంటర్మీడియట్తో పాటు వొకేషనల్ చాలా బెస్ట్ అనుకొని మేము ఇందులో ఈ కోర్సులో జాయిన్ అయినాం. కాలేజ్ సపోర్ట్ మాకు చాలా సపోర్ట్ చేశారు. Thank you correspondent sir and principal sir, teachers.